కంది మండల కేంద్రంలో బిఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో దీక్ష దివాస్ జిల్లా ఇన్ఛార్జ్ దేవిప్రసాదరావు సమక్షంలో వైభవంగా దీక్ష దివాస్ వేడుకలు. సంగారెడ్డి పట్టణంలో గులాబీ బ్యాండింగ్లతో దీక్ష దివాస్ ఫ్లెక్సీలతో పార్టీ జెండాలతో సంగారెడ్డి పట్టణం గులాబీ మాయం. ముందుగా ఐబీ అమరవీరుల స్తూపానికి పూలు వేసి నివాళులు అర్పించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్, దేవిప్రసాదరావు. ఉద్యమం రోజు నాటి నుండి కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉద్యమ కాలం నాటి చిత్రాలను ప్రదర్శించారు.
తన ప్రాణాలకు తెగించి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని ఎట్లా డెవలప్ చేయాలని ఒక విజన్ ఆయనకున్నది కనుక తెలంగాణ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకొచ్చిండు. అది దీక్షా స్ఫూర్తి, అది పోరాట స్ఫూర్తి. 10 ఏళ్ల పాలన ఇంకా అంతకంటే ముందే తెలంగాణ రాష్ట్రం రాకముందే కేసీఆర్ గారు కలలుగన్నాడు. తెలంగాణలో గోదావరి నీళ్ళని ఎట్లా వాడాలి, కృష్ణా నీళ్ళని ఎట్లా వాడాలి, తెలంగాణలో విద్యుత్ ఎట్లా ఉత్పత్తి చేయాలి అని అప్పుడే అతను చెప్పాడు. ఒకసారి మనం ఢిల్లీలో కూర్చున్నాం, బహుశా దేవైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండి ఉండొచ్చు.
రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాల్ని సైతం లెక్క పెట్టకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు ఒక చారిత్రాత్మక మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. మన బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమం 5 నియోజకవర్గాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు మాటి పోరాటంలో పాల్గొని అసువులు బాసినటువంటి అనేక మంది అమరవీరులకు, ఇలా అమరవీరులు వాళ్ళ త్యాగం లేకుండా, కేసీఆర్ దీక్ష లేకుండా తెలంగాణ లేదు. అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని అమరవీరుల ఆకాంక్షలతో కేసీఆర్ గారి నాయకత్వాన జరిగినటువంటి ఒక మహోజ్వల ఉద్యమాన్ని, కేసీఆర్ దీక్షని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి తరుణంలో మనం వారికి నివాళులర్పించి మన కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఈ స్ఫూర్తితో మనం ముందుకు పోవాలి. ఈ స్ఫూర్తితో గత 10 ఏళ్లుగా జరిగినటువంటి వికాసాన్ని నిలుపుకోవాలి.
చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 10 ఏళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల మీద అని పెద్దలు ఏదైతే చెప్పినారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు 69 ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా 69 ఉద్యమంలో సారా కృష్ణ, భీమంపల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాల్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం TRS బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ 10 ఏళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి మొట్టమొదట రాజేంద్ర గారు, మావిళ్ళ రాజేంద్ర గారు వారు మాట్లాడితే కోరుతున్నాం. కానీ దయచేసి.
జరగబోయే మరి ఏదైతే ఈ యొక్క దీక్ష దివస్ అనేది కార్యక్రమానికి అసలు మూల కారణం ఏంది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క మరి ఈ తెలంగాణ అనేది పదం ఏదైతే ఉన్నదో ఎందుకు తెలంగాణ రావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క దీక్ష దివస్ చేయడము. అంతకుముందు 69లో ఈ యొక్క తెలంగాణ గురించి పోరాడి పోరాడి కొందరు విసిగెత్తి మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఈ అన్యాయాలు, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను బట్టి మన కేసీఆర్ గారు నేను తప్పకుండా తెలంగాణ సాధిస్తానని ప్రతి ఒక్కరికి తెలంగాణలో అందరూ కూడా మరి ఇప్పుడే చెప్పినట్టు ప్రతి పార్టీలను ఒకటి నడిపించి ప్రతి ఒక్కరికి సకల జన సమ్మెని జరిపించి ఆ రోజు మరి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిందో 2014లో ఆ తెలంగాణ వచ్చింది. అంటే ఇది వారి యొక్క కఠినమైన ఒక నమ్మకం, తప్పకుండా నేను తెలంగాణ సాధిస్తానని. తెలంగాణ తెచ్చిన వారి యొక్క ఈ తెలంగాణను 3 పువ్వులు 6 కాయల్లాగా మరి ఈ 10 సంవత్సరాలు నడిపించినటువంటి కేసీఆర్ గారు నిజంగా కూడా అందరం కూడా మరి వచ్చిన తెలంగాణలో ప్రతి ఒక్కరూ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి ముఖ్యంగా ఒక విషయం చెప్తా, మరి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నేను కేసీఆర్ గారి యొక్క చరిత్రను మార్పేస్తా, చరిత్రను తీసేస్తా అని మాట్లాడుతున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు నేను చెప్పేది అంటే ముందు మీ తాతలు అవ్వలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్లా, మీ తాత నెహ్రూది, మీ అవ్వ ఇందిరాగాంధీది, మీ సోనియమ్మది, వాళ్ళ చరిత్ర చెప్పమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నీవు వాళ్ళ చరిత్రను కాదు, ముందు వాళ్ళ చరిత్రను. ఎందుకంటే గతంలో ఈ ఇన్ని సంవత్సరాలు ఈ యొక్క బ్రిటిష్ నుంచి తెచ్చిన ఈ రాజ్యం, ఈ యొక్క భారతదేశాన్ని మరి వాళ్ళు తెచ్చినది అంటున్నావా? ఇప్పుడు తెలంగాణ సోనియమ్మ ఇచ్చింది, సోనియా ఇచ్చింది, మరి అంటే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది, మేము బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది అని చెప్తాం భారతదేశానికి, అది కాదా? కాబట్టి ఒకసారి భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది సరే, నువ్వు కూడా అప్పుడు ఇది తెలంగాణ మేము తెచ్చినాము, సోనియమ్మ ఇచ్చింది అంటే మేము భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిందని చెప్తాం. అప్పుడు దానికి సమాధానం చెప్పు కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు. ఇది అదేవిధంగా తెలంగాణ ద్రోహులు మన తెలంగాణలో ఉన్నారు, మన వాళ్ళే ద్రోహులు ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ మొన్న కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉండగా ఒక్క చిన్న గవ్వ ఒక రూపాయి ఏమంటే ఏం పీక్కుంటారు పీక్కుంటారు అంటే ఒక్క తెలంగాణ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే అని ఒక్కడు మాట్లాడలేదు. అవునా? మరి ఇదంతా కూడా ఆలోచించాలి మీరు అందరూ కూడా. కాంగ్రెస్లో ఎవరో గారు మన ద్రోహులే మన వెనుకలు ఉన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో. కాబట్టి మనకు జరిగిన అన్యాయాలు, నీళ్లు, నిధులు, ఉపాధి అన్నీ కూడా అన్యాయం చేసిరే మన కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. అందుకే మన మంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెచ్చిన ఈ తెలంగాణలో అందరూ సుఖపడ్డరు, అందరూ బాగుపడ్డరు, రైతులు బాగుపడ్డరు, ప్రతి ఒక్కరు ఉద్యోగాలు బాగుపడ్డరు, ప్రతి ఒక్కరు బాగుపడ్డరు. అందుకే 3 పువ్వులు 6 కాయలని తెలంగాణలో తెలియక చెప్ప. కాబట్టి మీ అందరికీ కరెంటు వస్తే లేదు, కరెంటు అంధకారం అవుతున్నారు. ఏమైంది కరెంటు? ఇప్పుడు అంధకారం అవుతున్నది, ఇదే కాంగ్రెస్ పీరియడ్లో అంధకారం అవుతున్నది. మాటి మాటికి కరెంటు పోతుంది. ఇప్పుడే మీరు చూసిన కరెంటు పోయింది. కాబట్టి ఇది మరి కాంగ్రెస్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ బాగుండాలని ఎప్పుడు కూడా పోరాడలేదు. అదేవిధంగా చాలామంది చెప్తున్నారు ఈ యొక్క తెలంగాణలో గురించి, కరెంట్ మరి తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ కావాలని కోరితే మరి రేవంత్ రెడ్డి ఏమో గన్ను పట్టుకొని కొట్టడానికి వచ్చిండు అంటున్నాడు. ఇటువంటి వాడు మన దేశాన్ని బాగుపడతాడా? మన తెలంగాణ బాగుపరుస్తాడా? అందరికీ ఎక్కడ పోయినా కేసీఆర్ కావాలి, కేసీఆర్ కావాలని నినాదాలు వస్తున్నాయి. ఒకసారి ఆలోచించాలి. అందుకు కేసీఆర్ రావాలంటే మనం ప్రతి ఒక్కరూ మన నియోజకవర్గంలో మన వాళ్ళని రేపు గెలిపిస్తే తప్పకుండా మళ్ళీ కేసీఆర్ వస్తాడు, తప్పకుండా మళ్ళీ మన తెలంగాణ బాగుపడుతుంది. అందుకు మనం లోకల్ బాడీస్లు ఖచ్చితంగా గెలుపుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని కంకణం కట్టి ప్రతి ఒక్కరు కూడా రాబో ఎలక్షన్లలో తప్పకుండా మనం ఈ అన్ని కూడా లోకల్ బాడీస్ కానీ సర్పంచులు కానీ జిల్లా పరిషత్లు కానీ గెలిపించుకుంటే తప్పకుండా మళ్ళీ మన తెలంగాణ బాగుపడుతుందని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.